హలో ఫ్రెండ్స్, నేను మీ Crazy Santosh కుమార్ని. మీకోసం అయితే క్రేజీగా అయితే అప్డేట్ తీసుకొచ్చాను. హైదరాబాద్లోని మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి కాదు రెండు కాదండి, మొత్తం ఐదు వందల మెంబర్స్ కావాలట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కాదు, ఎవరైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో మా వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ బార్కోడ్ కనిపిస్తుంది కదా, ఈ బార్కోడ్ స్కాన్ చేసి చూడండి. ఈ జాబే కాదు, ప్రతి జాబ్ అనేది మనకి తెలుస్తుంది అన్నమాట. Youth employment App మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. అంటే జాబ్ అయితే ఎవరైతే నీడ్ ఉందో వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So greater Hyderabad municipal corporation అన్నమాట జాబ్ అనేది. వాళ్ళకైతే ఐదు వందల మెంబర్స్ కావాలి. ఇది త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ బేసిస్ ఉంటుంది జాబ్ అయితే. సో వాళ్ళకి జాబ్ ఇచ్చి ఫీల్డ్ సర్వే అంటే హౌస్ ట్యాక్స్ సర్వే ఉంటుంది కదా, అదే టైప్ అనమాట. సో క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ కూడా ఉందండి. సో ఫీల్డ్ మీకు ఫీల్డ్ సర్వే చేయాలి, ఇది ఖచ్చితంగా ఆండ్రాయిడ్ ఫోన్ అయితే ఉండాలి. సో శాలరీ వచ్చి మీకు ట్వంటీ సిక్స్ థౌజండ్, ఇంకా ఇన్సెంటివ్ కూడా ఉంటుంది. అంటే ప్రతి హౌస్కి వెళ్ళి ఫీల్డ్ సర్వే అనేది ఖచ్చితంగా చేయాలన్నమాట. ఫిఫ్టీ హౌసెస్ చేయాలి. ఈ ఆపర్చునిటీ కూడా ఎవ్వరు మిస్ చేసుకోకండి, ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, లేదా మన డిస్క్రిప్షన్లో Instagram link పెడతాను, నాకు మెసేజ్ చేయండి.
చెప్పాను కదా, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అనమాట. అవుట్సోర్సింగ్ జాబ్స్ ఇవన్నీ. సో క్యాండిడేట్ వీళ్ళకైతే ఐదు వందల మెంబర్స్ కావాలన్నమాట అర్జెంటుగా అయితే. సో పొజిషన్ వచ్చి ఫీల్డ్ సర్వేస్ అంటే house tax survey. So age వచ్చి ఎయిటీన్ టు ఫార్టీ ఫైవ్. అలాగే మేల్ అండ్ ఫీమేల్ కావాలి, మేల్ అయినా పర్లేదు ఫీమేల్ అయినా పర్లేదు. సో ఇది పార్ట్ టైం ఉంది అండ్ ఫుల్ టైం కూడా ఉంది. దాని తర్వాత క్వాలిఫికేషన్ వచ్చి ఎస్ఎస్సి, ఐటీఐ, ఇంటర్, గ్రాడ్యుయేట్ కూడా ఉంది. లొకేషన్ వచ్చి హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ రీజియన్ అండి. ఖచ్చితంగా అయితే మొబైల్ ఫోన్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ఏజ్ ఇక్కడ రాశారు కదా, లాగిన్ ఐడిని password will give in to reach resource అనమాట. ప్రతి ఒక్కరు ఉన్నారన్నమాట, అంటే యాప్లను ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా. సో దాని తర్వాత శాలరీ వచ్చి twenty six thousand and plus incentive కూడా ఉంది. సో దాని తర్వాత అంటే వీళ్ళు ఖచ్చితంగా మరి ఎంత అమౌంట్ ఇస్తున్నారు కాబట్టి, ఎంత శాలరీ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా టార్గెట్లు ఉంటాయి. సో డైలీ ఫిఫ్టీ హౌసెస్ అనేది ఉండాలి. Fifty houses into twenty six, so monthly target పక్కా ఉంటుంది అన్నమాట. ఇదైతే మూడు సంవత్సరాల కాంట్రాక్ట్ బేసిక్స్ ఉంటుంది. ఇంకా మీ నెంబర్ ఉంది కదా, సో ఆ నెంబర్కి కాల్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే.
ఇలాంటి జాబ్సే కాదండి, ఇంకా మంచి మంచి జాబ్స్ అయితే ఖచ్చితంగా అప్డేట్ వచ్చినప్పుడల్లా మీకోసం అయితే వీడియో చేస్తూనే ఉంటాను. కాకపోతే మీరు చేయాల్సింది ఒకటే పని, మా వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ కాకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది కదా, సో మీ ఫ్రెండ్స్కి అయినా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.